Bigg Boss హౌస్లో ఇప్పటికే ఫిఫ్త్ వీక్ అయితే వచ్చేసింది. ఈ రోజు వరుసగా అయితే టాస్క్లు జరుగుతూ ఉన్నాయి. చెఫ్ గాను అలానే వైల్డ్ కార్డ్స్ని ఆపేందుకు కూడా టాస్క్లు అయితే జరుగుతూ వచ్చేసాయి. ఈ రోజు హౌస్లో మొత్తం మూడు లెవెల్ టాస్క్లు అయితే జరగడం జరిగింది. ఒకటి విలేజ్ టాస్క్తో పాటు మరొకటి యశ్విని నాబిల్ అయితే పర్ఫామ్ చేస్తూ ఉండగా సంచాలకుడిగా అయితే నిఖిల్ వ్యవహరిస్తాడు. మరొక టాస్క్లో అయితే పృథ్వీ ఆదిత్యాల మధ్యన టాస్క్ జరుగుతుంది. ఒక టాస్క్లో యశ్విని గెలవడం జరుగుతుంది, మరొక టాస్క్ ఆదిత్య గెలవడం జరుగుతుంది. అలానే హౌస్ లోపలికి తొమ్మిది మంది వైల్డ్ కార్డ్స్ అయితే రాబోతున్నారు. ఇక సోనియాని వైల్డ్ కార్డ్ ద్వారా రప్పించేందుకు బిగ్ బాస్ అయితే తనని మరోసారి అప్రోచ్ కూడా అయిపోయారు. ఇక కొంతమంది స్టేజ్ పైన, ఇంకొంతమంది డైరెక్ట్ హౌస్ లోపలికి వస్తే ఒకరు మాత్రం సీక్రెట్ రూమ్ నుండి అయితే హౌస్ లోపలికి రాబోతున్నారు. అది మాక్సిమం సోనియా పేరే వినిపిస్తూ ఉంది. మరి ఏది ఏమైనా ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది, కామెంట్ చేయండి. ఈ రోజు విలేజ్ టాస్క్ అయితే చాలా అదిరిపోయింది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే జరుగుతుంది. అలానే హౌస్లో ఈరోజు పెద్ద గొడవ కూడా జరుగుతుంది ఇరు టీమ్స్ మధ్యన. మరి మీరు ఎవరికి సపోర్ట్ అందిస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్.